శ్రీమాత్రే నమః. ఆ తేదీ నుంచి ఈ రాశుల వారికి ఆకస్మిక ధనలాభం, ఉద్యోగంలో ప్రమోషన్. గ్రహాల కదలిక ప్రభావం ప్రజల జీవితాలపై ఎంతో కొంత ఉంటుంది. గ్రహాల రాశి మార్పు చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. జ్యోతిష్యులు కూడా మన జాతకంలోని గ్రహాల స్థానాలను బట్టే భవిష్యత్ ఎలా ఉండబోతుందో చెబుతారట. అటు గ్రహాల సేనాధిపతి కుజగ్రహ మార్పు కారణంగా ఈ రాశుల వారికి అనుకూల ఫలితాలున్నాయి. అంగారకుడు బలం, పౌరుషం, పరాక్రమానికి కారకమైన గ్రహం, నవగ్రహాలకు సేనాధిపతి. అటువంటి పరిస్థితిలో అంగారకుడి యొక్క ఈ మార్పు వ్యక్తుల జీవితాల్లో చాలా ముఖ్యమైన ప్రభావాన్ని ఏర్పరుస్తుంది. కుజుడు జూలై ఒకటిన సింహరాశిలో ప్రవేశించాడు మరియు ఆగస్టు పద్దెనిమిది వరకు ఈ రాశిలో ఉంటాడు. ఆగస్టు పద్దెనిమిదిన కుజుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. అంగారక సంచార సమయంలో కొన్ని రాశి చక్ర గుర్తులు నీచభంగ రాజయోగం కారణంగా వారికి సానుకూల ప్రభావం ఉంటుంది. అంతేకాకుండా మత్స్యయోగం, విష్ణుయోగం కూడా ఏర్పడతాయి. ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై మూడు వరకు కుజుడు రాహువుతో కారక సంబంధాన్ని ఏర్పరుస్తాడు. అయితే శని అంగారకుడు మరియు రాహు ఇద్దరితో ప్రత్యక్ష కోణంలో ఉంటుంది. కుజుడి సంచారం కారణంగా గ్రహాల యొక్క ఈ స్థానం ఆగస్టు పద్దెనిమిది వరకు ఉంటుంది. అంగారక సంచారం వల్ల ఏ రాశి వారికి మేలు జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి మీ వృత్తి వ్యాపారాలలో లాభాలను అందుకుంటారు. ఆదాయం పెరుగుతుంది. ఆకస్మిక ధన లాభాలు ఉంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్ అందుకుంటారు. వ్యాపారులు లాభపడతారు. అందులో రెండవది మిథున రాశి. ఈ రాశి వారికి సంబంధించి స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. వ్యాపారం లేదా వాణిజ్యంలో లాభాలను అందుకుంటారు. విదేశీయానం దక్కుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అందులో మూడవది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఉద్యోగాలలో ప్రమోషన్లు లేదా కొత్త ఆఫర్లు అందుకుంటారు. వ్యాపార విస్తరణకు చేసే ప్రయత్నాలు పూర్తి స్థాయిలో సత్ఫలితాలను ఇస్తాయి. వ్యాపారులు లాభాలను అందుకుంటారు. ఏ పని చేసినా మీ పనులన్నింటిలోనూ విజయం సాధిస్తారు. అందులో నాలుగవది ధనుసు రాశి. ఈ రాశి వారికి సంబంధించి మీ వృత్తి జీవితంలో ప్రయోజనాలను పొందుతారు. కొత్త ఆస్తిని కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా స్థిరత్వం పొందుతారు. వ్యాపారంలో విజయంతో పాటు లాభాలను అందుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.